హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్గా ఉన్న వీడియోస్ కూడా చెక్ చేసి మన కంటెంట్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా మీకు వీడియో కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. evening vlog అండి. ఈవినింగ్ చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. 5 అవుతుందండి. ఆ 5 అప్పుడు మాకు కొంచెం జల్లు పడింది, వాన జల్లు. గబగబా బట్టలన్నీ కూడా తీగల మీద ఉన్నవన్నీ కూడా తీసేసి లోపల వేసాను. తుప్పరపోయిందండి. తుప్పరపోయి ఇప్పుడు అలా ప్రశాంతంగా ఉందన్నమాట. సరే, డ్రెస్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు ఎలా అయినా అది కట్ చేసింది స్టిచ్ చేసేయాలి అనుకున్నాను ఈవినింగ్. అందుకని చెప్పేసి ఇక బట్టలు అవి తీసేసి లోపలికి వచ్చి ఇక కట్ చేసి ఉంది కదా డ్రెస్సు, మిషన్ పెట్టేసుకుని ఇక స్టిచ్ చేసుకోవటం స్టార్ట్ చేశానండి. నేనైతే మాత్రం నేను ఒకరోజు కనుక కట్ చేస్తే నెక్స్ట్ డే స్టిచ్ చేసుకుంటానండి, ఫ్రీ టైం చూసుకుని. ఒకే రోజు అన్నీ అంటే నాకు కుదరవన్నమాట. ఈవినింగ్ కదండి, ఇంకా నాకు పనులన్నీ ఉన్నాయి. పిల్లలకి స్నాక్స్ అన్నీ కూడా పెట్టేసి నేనైతే ఇలా స్టిచ్చింగ్ దగ్గర అయితే కూర్చున్నానండి. స్టిచ్చింగ్ దగ్గర కూర్చుంటే టైం అనేది తెలియదు. అలా back part, front part, neck అన్నీ వేసేసి షోల్డర్ జాయింట్ చేసేసి హ్యాండ్స్ పని ఉందన్నమాట. ఈలోపు అత్తయ్య గారు అయితే పప్పు అది కడిగి పెట్టుంచారండి. దోశలకి ఇడ్లీకి కూడా ఆఫ్టర్నూను పప్పు నానపోసాను. ఇక గ్రైండర్ వేసుకుందాము, అవి నలుగుతూ ఉంటే మిగిలిన పనులు కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇక ఆ స్టిచ్చింగ్ పని అక్కడ ఆపేసేసి వచ్చానండి. ఇప్పుడైతే ఫస్ట్ దోశలకైతే వేస్తున్నాను. దోశల కోసం ఫస్ట్ నేనైతే బియ్యం వేస్తానన్నమాట. బియ్యం నలిగిన తర్వాత పప్పు వేస్తాను. అలానే అది నలుగుతూ ఉంటుంది. వంట కూడా ప్రిపేర్ చేసేద్దాము. నైట్ డిన్నర్లోకి దోసకాయ టమాటా కూర ఎగ్స్ వేసి చేద్దామని చెప్పేసి 3 ఎగ్స్ ఉడకబెడుతున్నానండి. నేనైతే అభి ఎగ్స్ అని చెప్పేసి D3 vitamin, vitamin B12 అని ఇలా ఉన్నాయండి. చాలా బాగుంటుంది అనమాట. కొద్దిగా ఆల్మోస్ట్ నాటు ఎగ్స్ లాగా అనిపిస్తాయి అనమాట. మన నాటు కోళ్ళు ఎగ్స్ ఉంటాయి చూసారండి, అలా ఉంటాయి. బాయిలర్ ఎగ్స్ కన్నా ఇవి బాగుంటున్నాయి. అందుకని చెప్పేసి నేనైతే ఇవే తెప్పించుకుంటున్నానండి. బాగుంటున్నాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా మామూలు ఎగ్స్ కన్నా కూడా ఇది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ పడుతుందండి. ఎగ్ ఎంత పడుతుంది అన్నది నేను సరిగ్గా చూడలేదు, కానీ బాగున్నాయి, ఇవి ట్రై చేయండి. ఇక దోసకాయ టమాటా కోసం అని చెప్పి ఇక దోసకాయ పీల్ తీసి పక్కన పెట్టుకుని ఇక ఉల్లిపాయ అదే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎగ్స్ ఉడుకుతూ ఉంటాయి. అటువైపు పప్పు బియ్యం ఆల్రెడీ వేసాను కదా, అవి నలుగుతూ ఉంటాయి. ఇటువైపు ఏమో కర్రీ చేసేస్తున్నాను. ఉల్లిపాయ వేగేలోపు దోసకాయ కట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఉల్లిపాయ తిరగమాతలో వేసేసాను. ఈ లోపు అయితే మనకి ఇటువైపు బియ్యం కూడా నలిగిపోతే ఇక పప్పు వేస్తున్నానండి దోసల పిండి కోసం. ఇక ఇటువైపు అయితే ఆల్మోస్ట్ మనకి ప్రతి పని అంతే కదండి, అన్ని పనులు చేసుకుంటూ ఒకేసారి ఉంటాం కదా, అందుకని మీకు క్లమ్జీ క్లమ్జీగా ఉండొచ్చేమో కానీ నేను చేసుకునేది ఎలా చేసుకుంటున్నాను అనేది అయితే మొత్తం కూడా ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. ఒకవైపు ఏమో రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేశాను, ఒకవైపు ఎగ్స్ ఉడుకుతున్నాయి, ఒకవైపు కర్రీ అవుతుంది, ఒకవైపు వేరుశనగ గుళ్ళకి వేసాను అనమాట. ఈలోపు మనకి దోసల పిండి కూడా నలిగిపోయింది. దోసల పిండి తీసేసి బ్యాటర్ అనేది బయట గిన్నెలోకి తీసేసి ఇప్పుడు ఇడ్లీకి నేను పప్పు వేసానండి. మళ్ళీ ఆ పప్పు నలుగుతూ ఉంటుంది. ఇటువైపు మనకి కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట, దోసకాయ టమాటా కర్రీ అనేది. ఎగ్స్ వేసాను, మామూలుగానే చేశానండి నేను. అందరూ ఎలా చేసుకుంటారో క్విక్గా చెప్పేస్తాను. తిరగమాత వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసేసి అవి బాగా వేగిన తర్వాత దోసకాయలు వేసేస్తానండి. దోసకాయ ముక్కలు అవి మగ్గిన తర్వాత టమాటా కూడా వేసి ఉప్పు అది వేసి బాగా మగ్గిపోయిన తర్వాత కారం వేసి కొద్దిగా ఎసరు పోస్తానండి. ఎగ్స్కి ఏమో హోల్స్ పెడతాను. పెట్టేసి కారం వేసి కొద్దిగా ఎసరు పోసేసి బాగా ఎగిరిపోయిందాక ఉంచుతాను అన్నమాట. ఇటు కర్రీ రెడీ అయిపోతుంది, అటు రైస్ రెడీ అయిపోతుంది, ఇటు దోశలకి పిండి అయిపోయింది, ఇడ్లీ పిండి కూడా నలుగుతుంది అనమాట. ఆల్మోస్ట్ మనకి 1 అవర్ 1.5 అవర్లో పని మొత్తం, 1 అవర్ కాదు కానీ 2 అవర్స్ పట్టింది నాకు మొత్తం పని అంతా కూడా. ఇక కిచెన్లోకి వచ్చాను అని అంటే మాత్రం మొత్తం ఆల్మోస్ట్ ఉన్న పని మొత్తం ఒకేసారి చేసుకుంటాను అటు ఇటుగా. ఇటువైపు చేసుకుంటూ మళ్ళీ కిచెన్లో షింక్లో పడుతూ ఉంటాయి కదండి మనకు ఏదో ఒకటి తోముకోవాల్సినవి ఉంటాయి కదా, అవి తోముకుంటూ ఉంటాను అనమాట. ఇదైతే రవ్వతోటి కట్టి పొంగల్ చేసుకున్నానండి నేను. అది తిరగమాత పెట్టుకున్నాను. అదంతా వీడియో అయితే షూట్ చేయలేదు. నేను నైట్ టైం అయితే ఎక్కువగా రైస్ తినట్లేదు కదండి, అందుకని చెప్పి. అలానే నాది మిక్సీ పాడైపోయిందని చెప్పేసి ఒకసారే టిఫిన్లోకి అని చెప్పి వేరుశెనగ గుళ్ళు కూడా గ్రైండర్లో వేసేస్తున్నాను అనమాట. ఇడ్లీ పిండి నలిగిపోతే అది తీసి కడిగేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ చట్నీకి వేసాను. ఒక 4 days 5 days 4 days అండి, అంతకు మించి ఎక్కువ ఉన్నా బాగోట్లేదు. ఖచ్చితంగా 4 డేస్ అనమాట. 4 డేస్కి వస్తుంది చట్నీ అనేది. పల్లీ చట్నీ బాగా ఇష్టంగా తింటారండి మా ఇంట్లో, అందుకని కంపల్సరీ పల్లీ చట్నీ ఉండాలి. అందుకని గ్రైండ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అలానే ఇటువైపు పని మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత వెంటనే అటువైపు వెళ్ళి మిగిలినది కూడా స్టిచ్చింగ్ చేసేసుకుని మీకు చూపిస్తున్నాను. డ్రెస్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ఫ్రంట్ నెక్ నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఈ నెక్ స్టిచ్ చేసుకోవటం అనేది ఫస్ట్ టైము. నేను ఎక్కువగా రౌండ్ నెక్స్ స్టిచ్ చేసుకుంటాను. ఈ నెక్ అయితే ఇప్పుడే ఈ విధంగా స్టిచ్ చేశాను అనమాట. చాలా బాగా కుదిరిందండి నెక్ కూడా నాకు బాగా వచ్చింది. ఇలా ఈవినింగ్ అయితే మొత్తం నాకు డ్రెస్ స్టిచ్ చేసేసరికి 9 అయ్యిందండి. మధ్యలో నేను డిన్నర్ కూడా చేసేసాను. ఇక పిల్లలు ట్యూషన్ నుంచి వస్తే వాళ్ళకు కూడా పెట్టేసుకుంటా ఇది స్టిచ్ చేసుకుంటే 9 అయితే అయిపోయింది. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈవినింగ్ నా వర్క్ ఎలా ఉంది అనేది అయితే మీకు చూపించాను అనమాట. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. బాయ్ అండి.